సిగ్గు సరములో కొంచెమన్నా. వీడియోస్ కోసం వచ్చి నీళ్ళు పోసుకొని వచ్చి ఏడటం ఎంత సింపతి కాదు తెచ్చుకోవడం కాదు. నీకు నిజంగా మనసులో తప్పు చేసిన బాధ నీకు ఉంటే కన్నా, మీ ఆయన కాడ ఉంటే కన్నా బెదిరించాలి. మీరు నన్ను వచ్చి మాట్లాడాలి. వచ్చి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇది ఉంది ప్రాబ్లం, సరే పోనీ అమ్మా మేము తప్పు చేసాము వదిలేసేయండి. నేనెందుకు ఏడిసేస్తాను? ఛీ. ఒకసారి మీకు చూపిస్తున్నాను బట్టలు చూడండి. నిజంగా ఈ బట్టలు కోటీలో కనుక 150 రూపాయలకి వస్తే నా బిజినెస్ నేను ఈరోజు వదులుకుంటాను. ఫ్రీగా ఇచ్చేస్తా అందరికీ నా స్టాక్ అంతా కూడా. నిజంగా వదిలేస్తా నేను. ఒకసారి చూడండి, నాకు చాలా బాధేస్తుంది ఇప్పుడు మాత్రం. 150 రూపాయలు కోటీలో వస్తాయా? కోటీలు కొనంత అలసైపోయారా నీకు? 150 తక్కువ అమౌంట్ అప్పో నీకు? ఆమె దుప్పట్టా చూపించింది కదా, మీకు ఓపెన్ చేసి చూపించిందా? వెయిట్, దుప్పట్టా చూడండి, బాందిని దుప్పట్టా 2.20 మీటర్స్ లెంత్ వస్తుంది విత్ టజల్స్ తో పాటు. ఇలా వేసుకుని చూడండి ఎంత పెద్ద దుప్పట్టా. ఇంకో చూడండి లెంత్ చూడండి. ఇలా వస్తే దీనికి వచ్చిన టాప్ అంటే కొన్ని నెక్స్ట్ డిజైన్స్ మారుతాయి అనమాట. దీనికి నెక్కి ఇలా వచ్చింది, తనకు వచ్చింది పెట్టె మోడల్ వచ్చింది. ఇలా ఒకటి బయటికి వెళ్ళి వర్క్ చేయించుకుంటే ఎంత అవుతుంది? ఇలా 3/4 హ్యాండ్స్ లెంత్ ఇచ్చి 44 ఇంచెస్ టాప్ లెంత్ ఇచ్చి దీనికి లైనింగ్ యాడ్ చేస్తే ఆమెకంటే 150 రూపాయలకి ఈ టాప్ కోటీలో వస్తుందంట. టాపు ప్లస్ ఈ దుప్పట్ట 150 రూపాయలు కోటీలో వస్తుందా? ఈ పిచ్చోళ్ళ తీసుకున్న వాళ్ళు. నేను 5 ఇయర్స్ నుంచి ఇవన్నీ మస్లిన్ కుర్తీసే మొత్తం ఒక్కొక్కటి నాకు పడిన రేటు 450 రూపాయలు. నేను కస్టమర్కి ఇస్తున్న రేటు 499 రూపాయలు. నాకు ఆవేశం వస్తుంది. ఈ డ్రెస్సెస్ నేనేంటి అంటే 999కి 2 సెట్స్ ఆఫర్ కింద ఇస్తున్నా, ఓకేనా? మీకు ఇంకోటి చూపిస్తాను. నేను ఇవన్నీ 3 ఇయర్స్గా వాడుతున్న డ్రెస్సెస్ పర్సనల్గా. ఏమన్నా పాడైపోయాయా? పోనీ చూడు, మీకు మడత కనిపిస్తున్నాయి వీడియోలో మడతలు, వాడిన బట్టల్లాగా ఏమన్నా పిగిలిపోయిందా? ఏమన్నా పాడైందా? మీకు కనిపిస్తుంది కదా, మడతలు కనిపిస్తున్నాయి వీడియో మీద, పాడైపోయిందా? ఇదిగోండి ఇంకో డ్రెస్, బ్లాక్ డ్రెస్ తీసుకున్నా, నా సైజుకు తగ్గట్టు తీసుకున్నా. ఏడ్చుకుంటా నాకు నా పిల్లలు ఉన్నారండి, నాకు ఎవరు లేరండి, నాకు 14,000 శాలరీ. నీకంటే నీ 14,000 శాలరీకి నా ప్రమోషన్కి ఏంటి సంబంధం? ఎందుకు ఏడుస్తున్నావు? నీ పక్క తప్పు లేకపోతే నాకు లేక మాట్లాడు, గట్టిగా చెప్పుతో కొట్టి మాట్లాడు. రోడ్డున ఏం పడ్డావు నీకు? నీ page ఏమైనా పోయిందా? నీ ఛానల్ ఏమైనా పోయిందా? మీ ఇంటికి ఏమైనా మీడియా వాళ్ళు వచ్చారా? నువ్వు మొన్న చేసిన హెచ్సినో హెచ్ఐసినో ఏదో అది హైదరాబాద్ స్థలం గురించి, దానికంటే పెద్ద ఇష్యూ నాది నీకు? కొంచెమైనా సిగ్గుడు అలాగా మళ్ళీ ఏడుస్తా మాట్లాడుతున్నావు.
సర్వైవ్ అయిపోతూ వచ్చినాం. ఇప్పుడు కొంచెం బెటర్ ఉందని లైఫ్లోనే.
ఎందుకు ఏడుస్తుంది? ఎందుకు ఏడుస్తుంది ఈవిడ? ఇప్పటి వరకు తెచ్చుకున్న ఇదంతా లైఫ్లో ఒక్కసారి వచ్చిందంతా ఏమో ఒక్క విడత బద్నాం చేసిందంట. ఏమంటే నాకు తెలియక అడుగుతాను, ఒకసారి నా ప్లేస్లో మీరుంటే ఏం చేస్తారో చెప్పండి. నేను నా చెప్పుతో ఇప్పుడే కొట్టుకుంటాను. 6.5 నెలలండి పోయిన సంవత్సరం అక్టోబర్ నెలలో పంపించిన బట్టలు తీసుకొని, సరే నీకు నచ్చలేదు వెంటనే చెప్పాలి కదా. ఇంకోటి ఆవిడ మీకు అబద్ధం చెబుతుంది వీడియోలో. ఒక విషయం ఏంటి తెలుసా, ఆవిడ కాల్ చేశానని చెప్పింది. కాల్ చేసింది ఆవిడ కాదు, ఉండబట్టలేక నేను కోపం తట్టుకోలేక ఇంకా కాల్ చేసి నేను చేశా. మీకు ఇక్కడ స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, ఆవిడ నెంబర్ హైడ్ చేసి ఇక్కడ నేను చేసిన టైమింగ్ చూపిస్తా. ఆవిడ కాల్ చేస్తే ఆవిడ నాకు కాల్ చేసి చెప్తుంది, ఎందుకు అంత అబద్ధాలు నిజాలు మాట్లాడడం రాదా నీకు? కామెంట్స్ చూసుకున్నావు ఎట్లొచ్చాయో, నీ వీడియో కింద వచ్చిన నీ కామెంట్స్ చూసుకున్నావా? అక్కడ ఒక్కటన్నా నీకు సపోర్టివ్గా ఉందా కామెంట్? మీకు ఇక్కడ పెడతా చూడండి స్క్రీన్ రికార్డింగ్, అందరు తిట్టడమే ఆవిడ్ని. ఇంకా బుద్ధి రావట్లా. ఇన్స్టాలో వాళ్ళ ఆయన నాకు వచ్చి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఎఫ్ఐఆర్ పెట్టి కాపీ నీకు పంపిస్తా. యాక్చువల్గా మేము పెట్టాను, ఏంటిది నేను ఒప్పుకుంటానండి, అసలు తప్పు చేయను చెప్పా. తమ్ముడు ఇట్లా నాది ప్రాబ్లం అయ్యింది, నాకు ఒక థంబ్నెయిల్ ఫాస్ట్గా కావాలి అంటే నిన్న చేసి ఇచ్చాడు. చేసి ఇచ్చిన తర్వాత నేను అది చూసుకోవాలా, అలాగే షేర్లో పెట్టేసుకున్నాను, అలాగే థంబ్నెయిల్ యాడ్ చేసేసాను. వీడియో ఫస్ట్ నేను వీడియో పోస్ట్ చేయాలన్న ఊపులో ఉన్నా కానీ థంబ్నెయిల్ చెక్ చేసుకోవాలా, పెట్టేసా. సరే అక్కడ డబ్బులు అన్న పదం ఆవిడకి ఇబ్బంది అయ్యింది అంటుంది కదా, నాకు తెలియకడతాను. ఇప్పుడు ఈ డ్రెస్సులు చెట్లకి ఇట్లా ఇట్లా పీక్కుంటే ఏమైనా వస్తాయా? వస్తాయా? ఈ డ్రెస్సులు ఏమైనా ఊరికే వస్తాయా చెప్పు? అవి డబ్బులు కాదా? డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తాయా? అవి డబ్బులు కాదా? డ్రెస్సులు ఇవ్వనన్నావు, లేవన్నావు, ప్రమోషన్ చేయనన్నావు, డబ్బులు కట్టనన్నావు, దొరికితే చేస్తానంటావా? అంత నిర్లక్ష్యమా నీకు? మళ్ళీ ఈరోజు దొంగలు లేస్తావా వీడియోస్లో లైవ్లోకి వచ్చి? సిగ్గు లేకపోతే సరే నీకు. డ్రెస్సులు అంటే ఆమె గంట 150 రూపాయలకి వస్తాయంట. ఎప్పుడన్నా కొన్నావా బట్టలు? నేను ఈ డ్రెస్సెస్ కొంత దగ్గర దగ్గర 6-7 మంది ప్రమోషన్స్ చేయించానండి. వాళ్ళు చేసిన వాళ్ళందరి ప్రమోషన్స్ ఇక్కడ నేను ఒక్కొక్కటి 1 by 1 add చేస్తాను, స్క్రీన్ మీద చూడండి, మీకు అర్థమవుతుంది ఎవరు ఏంటి, ఎవరు జనాలు ఎలా మోసం చేస్తారు అనేది మీకు అర్థమవుతుంది. ఇంకొకటి, భిక్ష గురించి మాట్లాడుతున్నావు, నువ్వెవరు అసలా? నువ్వెవరు అసలా? నువ్వేనా తోపు తురుము అనుకుంటున్నావా? ఇక నా కాళ్ళ మీద నిలబడ్డా, నాకు ఎవ్వరు సపోర్ట్ లేదు, నేను సంపాదించుకొని నేను ఎదిగాను. నేను ఈ వీడియోస్లోకి వచ్చి నేను అవి చూపించకుండా, కాంట్రవర్సీలు చెప్పకుండా, కామెంట్లు హైలైట్ చేసుకుంటే నేను రాలేదు. నేను కష్టపడి వచ్చాను, స్టాక్ తెచ్చుకొని. చూపిస్తా చూడండి మీకు లైవ్లో. స్టాక్ ఇలాగా తెచ్చుకొని చచ్చి నేను సగం పోయి సగం పోక ప్రమోషన్స్కి ఇచ్చుకొని అలా స్టాక్ తెచ్చుకొని నష్టపోయి పోయి పోక వెండర్స్ దగ్గర మాటలు పడి ఆర్డర్స్ రాకపోతే మాకు రిమూవ్ చేసేస్తారు. మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి మ్యానుఫ్యాక్చరర్స్తో. ఇంకొకటి, నువ్వేవైతే పిచ్చి మాటలు మాట్లాడి ఏడుస్తున్నావో, భిక్ష అని అంటున్నావో, భిక్ష నువ్వు నాకు వేయటం కాదు, మాలాంటి క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ నీకు భిక్ష వేస్తే ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళందరూ చూడడం వల్ల నువ్వు ఈరోజు ఇలా స్థాయిలో ఉన్నావు, అది గుర్తుపెట్టుకో. చూసి నేను పిచ్చిదాని అవుతానేమో, చూసే వాళ్ళు నీ ఫాలోవర్స్ పిచ్చోళ్ళు కాదు. నీకు గడ్డి పెడుతున్నా నీ వీడియోస్ కింద, నీకు అది అర్థం కావట్లే. ఇంకా భిక్షేస్తున్నావా? భిక్ష ఎవరు ఎవరికి భిక్షేస్తున్నారు? నా వీడియో, నా page, నా ఐడి, నా ఇష్టం. నాకు జరిగింది నష్టం కాబట్టి నేను పెట్టుకున్న నా వీడియో అన్ఫార్చునేట్లీ వెళ్ళిపోయింది జనాల్లోకి. నాకు కావాల్సింది కూడా అదే. నేనేమన్నా నీ వీడియో తీసుకొచ్చి నేను నా యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేశానా? నా బాధ, జరిగిన బాధ నేను చెప్పుకున్నాను అందరికీ. నేను కనిపిస్తా మాట్లాడాను, నేనేమన్నా పెట్టుకున్నాను? ఫోటో వాడానంటే నువ్వు తప్పు చేసావు కాబట్టే వాడా. తమ్నేల్లో డబ్బులు అంటావా? డబ్బులైనా డ్రెస్సులైనా ఏదైనా డ్రెస్సులైనా ఊరికే వస్తాయా చెప్పు? ఊరికే వస్తాయా? వాళ్ళ ఆయన ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి నీ మీద కాపీ పంపిస్తా నీకు, బెదిరిస్తాను, బ్లాక్మెయిల్, సాయంత్రం 4 గంటలకు టైం ఇస్తున్నా నీకు అని మాట్లాడిన దాంట్లో ఆవిడ నాకు చేస్తా అని ఎక్కడ చెప్పలేదండి. వచ్చే నెల ఇల్లు మారుతున్నాము, దొరుకుతాయేమో అప్పుడు చేస్తానులేండి. ఇప్పుడు రాత్రి రాత్రి దొరికిపోయే బట్టలు విచిత్రంగా ఉందే. నీకు ప్యాంటు కొనుక్కు అన్ని ప్రమోషన్స్ చేస్తున్నా అంటున్నావు, ప్యాంటు కొనుక్కోడానికి డబ్బులు లేవా? ఇంట్లో ఒక బ్లాక్ ప్యాంట్ కానీ ఒక గోల్డ్ ప్యాంట్ కానీ నీ దగ్గర లేదా వేసుకోవడానికి? మ్యాచింగ్ వేసుకుంటే ప్రమోషన్ చేయమని చెప్పారా? పోనీ నేనేమైనా డిమాండ్ చేశానా? నన్ను అడగవలసిన సిస్టర్ నా దగ్గర ప్యాంట్స్ లేవు, ఒక 500 డబ్బులు ఇస్తారా కొనుక్కుంటాను, మీ ప్రమోషన్ చేస్తారంటే వేస్తాను కదా, నాది అవసరం వేస్తానో వెయ్యనో తర్వాత సంగతి నువ్వు అడగాలి కదా. నాకు నువ్వు అసలు ప్యాంట్స్ సంగతి చెప్పావా? పిల్లలతో బిజీ అంటున్నావు, ఇప్పుడు చెప్తున్నావు కొత్త కొత్తవన్నీ, ప్యాంట్స్ లేవంటున్నావు, ఏదో ఒక అడ్డంకి వస్తుంది నేను వీడియో చేయాలంటే. ఎందుకు వస్తాయి అడ్డంకులు? ఎందుకు వస్తాయి? నువ్వే సెలబ్రిటీ అనుకుంటావా రోజు 10 వీడియోలు చేయనీకి ప్రమోషన్స్? నాకు అర్థం కాక అడుగుతున్నాను, నీ మీద బతికేస్తున్నాను భిక్షేస్తున్నాను అంటున్నావు. నీ మొహం వెళ్ళి అద్దంలో చూసుకో. నీ వల్ల ఎంతమంది మోసపోయిందో నాకు ఇన్బాక్స్లు పెడుతున్నారు. నీకు తెలుసు నా వల్ల నీకు ఎంత ఇది అయ్యిందో, ఎంతమంది నీకు ప్రెజర్ పెడుతున్నారో. మా ప్రమోషన్ చేస్తావా చేయవా, నా డబ్బులైనా వెనక్కి ఇవ్వు, నా ఐటమ్ నాకు ఇవ్వని చెప్పి నిన్ను ఈ రోజు నిన్న ఎంత జరిగిందో నాకు తెలుసు. వాళ్ళు నాకు వచ్చి మెసేజ్ పెట్టారు, స్క్రీన్ షాట్ పెట్టారు, ఇదిగో అక్క మేము అడుగుతున్నామా ఇవ్వట్లేదు అని. రీసెంట్గా జరిగిన హెచ్సియు భూమి తగాదాలు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్వి, వాళ్ళు డబ్బులు ఇస్తే ఆ డబ్బులు తీసుకొని వాళ్ళు ఏం చెప్తే అది చెప్పేసి నిజం తెలుసుకోకుండా ఈవిడ డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తుందనేగా అర్థం. సరేనండి, ఒక పాయింట్కి వస్తాను. నేను పంపించింది 150 రూపాయల డ్రెస్సెసే, నేను నా తప్పే నేను ఒప్పుకుంటున్నాను. పంపించిన తర్వాత నువ్వు ఏం చేసుకుంటావు? 150 రూపాయల డ్రెస్సులు నువ్వు ప్రమోషన్ చేయకూడదు కదా, ఎందుకు చేస్తాను ఒప్పుకుంటున్నావు అంటే నీకు డబ్బు ఇస్తే నువ్వు ఏమైనా చేసేస్తావు. 50 రూపాయల డ్రెస్సు నువ్వు ఆఫర్ కింద 999 అని చెప్పేస్తావు. పలానా డ్రెస్సెస్లో హాయ్ అండి ఈ డ్రెస్సెస్ అండి అని చెప్పి చూపిస్తావు కదా. అంటే 150 రూపాయల డ్రెస్ అయినా కూడా 900 చెప్పి చూపించేస్తావు, ఎందుకంటే నీ డబ్బులు నీకు వస్తాయి, నీ ప్రమోషన్ నీకు వస్తాయి కాబట్టి. అంటే నాదిగా చెప్తున్నా, ఏదైనా కూడా నీకు క్వాలిటీ లేకపోయినా కూడా నువ్వు చెప్పేస్తావు ఆఫరు, ఎందుకంటే నీకు డబ్బులు వస్తుంది కాబట్టి. నేను డబ్బులు ఇవ్వాలా మీకు? ఇంకో విషయం నేను చెప్పాలి, నిన్న వీడియోలో ఏమని తెలుసా ఆవిడ, నేను ఫ్రీ ప్రమోషన్స్ ఎవరికి చెయ్యట్లేదు, మీకు ఫోన్ నేను ఒప్పుకున్నాను అనింది. ఆ ఇంటెన్షన్ నాకు తర్వాత తెలిగిందంటే ఇప్పుడు నేను డబ్బులు ఇస్తాను నాకు చేస్తుంది.
నేను డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఆవిడ నాకు చేయలేదు. వీడియోలో ఆవిడ ఏడుస్తా, నాకు చాలా మంది సపోర్ట్ చేస్తున్నారండి, thank you so much అని అంటుంది. ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? నా వీడియో కింద కామెంట్ చూడు ఒకసారి, నీ వీడియో కింద కామెంట్ చూడు. నువ్వు ఇన్స్టాలో వీడియోస్ కింద డిలీట్ చేసుకుంటున్నావే, అవి నీకు తెలుసుగా, నీ మనసాక్షికి తెలుసుగా ఎంతమంది అగేనిస్ట్గా మాట్లాడుతున్నారో. పోనీ నా ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ కింద కామెంట్స్ చూడు, ఒక్కరన్నా నీకు సపోర్టివ్గా మాట్లాడుతున్నారా నా దగ్గర? ఎందుకు మాట్లాడతావు? అంత తక్కువ టైంలో ఇంత ఫేమస్ అయినందుకు అసలు ఓర్వలేకపోతున్నామా? నువ్వు నేనేమన్నా సౌతులమా? లేదా నువ్వు నేనేమన్నా ఆడపడుచు ఆడబిడ్డలమా? లేదా నువ్వు నేమన్నా అక్క చెల్లెలమా, అత్త కోడలమా? ఓర్వలేకపోనీకి ఎవరు నువ్వు? నాకు ఏమవుతావు? ఏమవుతావు నాకు ఓర్వలేకపోనీకి? నువ్వెవరు అసలు? నీకై నువ్వు వచ్చి నన్ను అడుక్కుంటే నీకు పంపించాను బట్టలు, అది గుర్తుపెట్టుకో. నేను నీ కాడికి వచ్చానా? అసలు నేను దేహం కూడా దేకలా నేను. నీ అంతట నువ్వే వచ్చి అడిగావు, సిస్టర్ మేము చేస్తున్నాము, మీకు ఇంట్రెస్ట్ ఉందా అడిగా. చూడండి స్క్రీన్ షాట్ కావాలంటే పెడతాను ఇక్కడ, అడిగావు కదా. మీకు ఇంకో విషయం తెలుసా? ఇదంతా అయిన తర్వాత ఆవిడ ఫస్ట్ చేసిన మెసేజ్ అన్సెండ్ కొట్టేసింది. మీకు అది కూడా పెడతాను స్క్రీన్ షాట్ చూడండి. అన్సెండ్ కొట్టేసింది. ఎంత తెలివి వీళ్ళకి. వాళ్ళ ఆయన పొద్దున్న నుంచి నాకు దెబ్బ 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 కాల్స్ కొడుతూనే ఉన్నాడు, కొడుతూనే ఉన్నాడు మాట్లాడమని. నువ్వు ఫస్ట్ ఫోన్ ఎత్తు, నువ్వు ఫస్ట్ ఫోన్ ఎందుకు ఎత్తాలి ఫోన్? నువ్వెవరు ఫోన్ ఎత్తా నేను? నాకేం అవసరం నీ ఫోన్ ఎత్తమాట నీకు? నువ్వేం విఐపీవా? మీరు అనొచ్చేమో విఐపీ ఫోన్ చేస్తే ఎత్తుతారా అని. ఎవరు చేసినా ఎత్తాను నేను, నాకేం అవసరం? బిజినెస్ నెంబరు బిజినెస్గానే వాడతాను. పద్దస్తమాన హలో అండి చెప్పండి అండి ఇట్లా మాట్లాడే టైంలు ఉండవు మాకు. అంత ఖాళీగా మేము లేము. అంత ఖాళీగా నీకులాగా వచ్చి యూట్యూబ్లో వ్లాగ్స్ చేసుకుంటా కూర్చుంటా నేను కూడా. ఇగో మా పిల్లాడు ఇప్పుడే కింద పడ్డాడు, ఇప్పుడే ముడ్డి కడిగాము, ఇగో ఇప్పుడే వంట చేస్తున్నా, ఇగో ఇప్పుడే జల వేసుకుంటున్నా, ఇగో ఈడి కామెంట్ పెట్టిండు, ఇటనే నువ్వు ఆగుతా వచ్చి నాకు నోరు లేకనా కనపడలేకనా? నాకు అంత టైం లేదమ్మా. నేను బిజినెస్ చేసుకుంటా, నాకు వచ్చు, నేను నా కాళ్ళ మీద నేను నిలబడి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. బాధేస్తుంది నాకు ఇవన్నీ చూస్తూ వింటుంటే, నా గురించి వాళ్ళు చెప్తుంటే. మా అమ్మ పొద్దున్న నాకు ఫోన్ చేసి మా అమ్మ బాధపడుతుంది, పోనీ అమ్మ ఆడపిల్ల ఎందుకు వదిలేసి 1000 రూపాయలు నువ్వు ఎంతమంది దానం చేసావు, ఆ పోయి ఆ దానంలో అనుకోని మా అమ్మ. మా అమ్మకు ఒకటే మాట చెప్పాను నేను, అమ్మ 1000 రూపాయల సమస్య కాదు, నాలాంటి వాళ్ళు ఇంకొకరు కూడా మోసపోకుండా ఉంటారమ్మా, చెయ్యకూడదు అలాగా చెప్పాలి, నలుగురికి తెలియాలి వీళ్ళ గురించి అని చెప్పి చెప్పాను నేను. ఏం మా డబ్బులు కాదా, మాది కష్టం కాదా, మాకేమైనా ఊరికే వస్తాయా డబ్బులు ఏమైనా? నీవే డబ్బులా, నీకు నొప్పి వస్తే నొప్పా? ఈ రోజు నీ వీడియో ఇన్స్టాలో పెట్టానని చెప్పేసి నీకు అంత నొప్పి వచ్చింది. ఇప్పుడు దాకా మాట్లాడిన దానివి ఇప్పుడు అన్ని కాల్స్ అన్ని మెసేజెస్ ఎందుకు రియాక్ట్ అవుతున్నావు? మా ఈ బాధ కాదా? ఎన్ని కష్టాలు పడితే ఇక్కడ దాకా వస్తాం మేము ఆడోళ్ళము. నా వెనక మళ్ళీ ఎవరు లేరు సపోర్ట్కి, నేను ఒక్కదానే వస్తున్నాను ఆన్లైన్లోకి. స్టాక్ కోసం నేనే వెళ్తాను దూరం దూరం, నేను తెచ్చుకుంటా, నేను కష్టపడతా, నాకు తెలిసి ఎంత కష్టపడతానో. సిగ్గు సరములో కొంచెమన్నా.
వీడియోస్ కోసం వచ్చి నీళ్ళు పోసుకొని వచ్చి ఏడవడం ఎంత సింపతి కార్డు తెచ్చుకోవడం కాదు. నీకు నిజంగా మనసులో తప్పు చేసిన బాధ నీకు ఉంటే కన్నా, మీ ఆయన కాడ ఉంటే కన్నా బెదిరించారు మీరు నన్ను వచ్చి, మేము తప్పు చేసాము వదిలేసేయండి. నేనెందుకు ఏడిసేస్తున్నాను? ఛీ. సరే పోనీయండి, మా తప్పు చేసాము వదిలేసేయండి, మా ఆవిడ తప్పు అనట్లు అలా ఆయన. కానీ కొంచెం వాటర్ ఇవ్వు. వాళ్ళే ఒప్పుకుంటున్నారు. ఏమని తెలుసా? అవునండి 6 నెలలు టైం అయింది, వేస్ట్ అయ్యింది, మేము చేయలేకపోయాము, మీది బాధ, మీరు అట్లా మోసం అని చెప్పుకోండి, డబ్బులు అని పెట్టడమే తప్పు అని అన్నాడు. అంటే డబ్బులు అని పెట్టకుండా డ్రెస్సెస్ అని పెడితే మీరు తప్పని మీరు ఒప్పుకున్నట్టేగా. ఇంకా ఎందుకు నాటకాలు? వచ్చినప్పుడు ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఆడవాళ్ళు ఒక నెంబర్ పెట్టుకొని వాళ్ళని వాళ్ళు కనిపిస్తూ, ఫేస్ చూపిస్తూ, వాళ్ళ ఒళ్ళు చూపిస్తూ, వాళ్ళు మాట్లాడుతూ ఆన్లైన్లో ఫేమస్ అవుతున్నారంటే వాళ్ళ వెనకాల ఎంతో కష్టం ఉంటుంది. నా కింద ముగ్గురు ఆడవాళ్ళు పనిచేస్తారు తెలుసా? నా వల్ల ముగ్గురు బాగుపడుతున్నారు తెలుసా నీకు? ఈ డ్రెస్సెస్ నీకు ఇచ్చిన డ్రెస్సెస్ ప్రమోషన్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ పిచ్చోళ్ళు కాదు కదా వాళ్ళకి చేయడానికి. చూసే వాళ్ళందరూ ఒకటే చెబుతున్నానండి, నన్ను మళ్ళీ మీరు వేరేగా అనుకోకండి, నాకు బాధ వచ్చేస్తుంది, కడుపు మండింది కాబట్టి చెప్పాలనుకుంటున్నా. నువ్వన్నావే నాశనం అయిపోతావు నువ్వో నేనో అని, నేను అవ్వను. నష్టపోయింది నేను, బాధపడింది నేను, ఇబ్బంది పడింది నేను. యూట్యూబ్ వీడియోలో వ్యూస్ వెళ్తే నీకు నొప్పి వచ్చిందా అంటే ఒకటి చెప్పండి, యూట్యూబ్ వీడియోలో వ్యూస్ వెళ్ళకపోతే ఆవిడ రియాక్ట్ అవ్వదు కదా. రియాక్ట్ అవుతుందా? యూట్యూబ్ వీడియోలో వ్యూస్ వెళ్ళడం వల్ల ఆవిడ రియాక్ట్ అయ్యిందని చెప్తుంది. అవ్వకపోతే వదిలేస్తావుగా. నీకు అక్కడ అన్ని లక్షలు వచ్చాయి వ్యూస్ వచ్చాయి, ఇక్కడ వ్యూస్ వచ్చాయి అంటే వస్తాయి. నువ్వు చేసిన పాపాల పనులు ఏవైతే ఉన్నాయో అందరి వరకు చేరింది ఆ వీడియో. వాళ్ళ బాధ డబ్బుల గురించి నేను చెప్పానని కాదు, ఆ వీడియో వైరల్ అవుతుందని బాధ. నా వల్ల నువ్వు బతుకుతున్నావు, ఏంటి నీ వల్ల నేను బతికేది, మా వల్ల నువ్వు బతుకుతున్నావు. సిగ్గుడు అలా మాట చెప్పడానికి. మా లాంటి వాళ్ళు లేకపోతే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీకు ప్రమోషన్స్ ఎక్కడివి, నీకు డబ్బులు ఎక్కడివి? విషయం అర్థం కాదండి. డ్రెస్సులు కనపడలేదండి. అదేమన్నా పెద్ద బూత్ బంగ్లానా? నువ్వు చెప్పండి. ఈ వీడియోస్ చూసారు కదా, ఆవిడ బ్లాగ్స్ చూసారు కదా, పెద్ద బూత్ బంగ్లానా? పోనీ ఏమన్నా వెతకలేనన్ని అల్మారాలు ఉన్నాయా ఇంట్లో? మీకు జెన్యున్ ఏమనిపిస్తుందో ఆ కామెంట్ పెట్టండి. అండి మోసాలు చేసే వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకే లైఫ్ ఉంటుంది. జనాల్ని మోసం చేస్తున్నారమ్మా, జాగ్రత్త, ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి వాళ్ళ దగ్గర మోసపోకండి, నాకైనా మోసం మీకు అవ్వకూడదు అని చెప్పడం తప్పు. తప్పు నేర్చుకోండి, మోసపోండి, డబ్బులు పోగొట్టుకోండి, అడగకండి, ఎవరిని అడగకండి, వదిలేయండి. ఏడుస్తున్నావు చూడు, ఆ ఏడుపులో నిజాయితీ లేదు. నాకు ఆ ఫీల్ కూడా రావట్లేదు. నేను ఏమైనా తప్పు చేశానా, గిల్టీ ఫీలింగ్ కూడా నాకు రావట్లా. చిరాకు వస్తుంది నువ్వు ఏడుస్తుంటే, ఎందుకు ఈవిడ ఏడుస్తుంది, దేనికి ఏడుస్తుంది అని.